Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో అంగల్లో టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తేనా, ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరం. ఇక దిగుమతి నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి స్వల్పంగా అయితే పెరగడం జరిగిందినా. అంటే ఎక్కువగా అయితే పెరగలేదు, స్వల్పంగా పెరిగింది. ఒక ఐదు మండికి ఒక 500 క్రేట్ల వరకు అయితే పెరగడం జరిగింది. కొన్ని మండీలకి అయితే 1000 క్రేట్లు అయితే పెరగడం జరిగిందినా. ఒక 20% అయితే దిగుమతి నిన్నటికంటే పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పుడే యాక్షన్ స్టార్ట్ అయిందినా, ఒక 20 నిమిషాలు అయింది అంతే యాక్షన్ స్టార్ట్ అయ్యి. ఈ 20 నిమిషాలు యాక్షన్ స్టార్ట్ అయ్యి ధరలు చూసుకుంటే టాప్ రేట్ అయితే 800 పడిందినా. మంచి క్వాలిటీ నెంబర్ 1 ఐటాలు 7, 7.50 అయితే పలుకుతున్నాయి. మళ్ళీ ఒక రకంగా ఉండే ఐటాలన్నీ 6, 6.50 వరకు పోయినాయి. ఈ మీడియాలు ఇవన్నీ 500, 550, 600 వరకు అయితే మీడియాలు పోయినాయి. ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పొడికాయలు వేశారు. ఇంకా 2 గంటలు, 2.5 గంటల వరకు అయితే యాక్షన్ జరుగుతుందినా. ఇప్పుడు వరకు అయితే 800 టాప్ రేటు, నెంబర్ 1 ఐటాలు 7, 7.50 రూపాయలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.